గారి ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం 5:30 నుంచి ఇప్పటి వరకు కూడా నిజాం వలి కాలనీ కదిరి టౌన్లో నాకాబందీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నాకాబందీలో డిఎస్పీ నేను, ఇద్దరు సిఐలు, 7 మంది ఎస్ఐలు, దాదాపుగా 110 మంది సిబ్బంది పాల్గొనడం జరిగింది. అంతా సిబ్బంది అంతా కూడా బృందాలుగా ఏర్పడి ఎక్కడెక్కడైతే అనుమానం ఉన్నాయో వారి ఇళ్ళన్నీ కూడా తనిఖీ చేయడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమంటే, మనం కదిరిలో గంజాయి కట్టడికి ఆల్రెడీ కొన్ని చర్యలు తీసుకుంటున్నాం. గంజాయి కట్టడిలో భాగంగానే ఈరోజు ఈ నిజాం వలి కాలనీలో చాలా అనుమానాస్పద ప్రాంతాల్లో సోదా చేయడం జరిగింది. ఈ సోదాల్లో భాగంగా సుమారు 65 వెహికల్స్, రికార్డు లేని 2 వీలర్సు, 15 ఆటోలు, ఒక ట్రాక్టర్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ రికార్డ్స్ అన్ని కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలకు విజ్ఞప్తి ఏమనగా, అపరిచిత వ్యక్తుల నుంచి ఏదైనా 2 వీలర్స్ కొనడం కానీ, లేకపోతే మార్టిగేజ్ కుదవ పెట్టుకోవడం కానీ చేయరాదు. ఎందుకంటే ఆ వెహికల్ వాళ్ళకి ఏ విధంగా వచ్చింది వాళ్ళకి తెలియదు. అందువల్ల ఈ కొన్నవారు ఇబ్బందులకు గురవుతారు. అంతేకాకుండా నిజాం వలి కాలనీ వాసులందరికీ తెలియజేయడం ఏమనగా, గంజాయి కొనడం కానీ తాగడం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయరాదు. ఆ విధంగా చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. ఆల్రెడీ కొంతమంది గంజాయి అమ్మేవారు ఈ ప్రాంతంలో ఉండారు. వారి మీద ప్రత్యేక నిఘా ఉంటుంది. వారిపై షీట్లు కూడా ఉన్నాయి. అయితే మా పై అధికారుల ఆదేశాల మేరకు వారి యొక్క ప్రవర్తన బాగుంటే గమనించి రాబోయే డిసెంబర్లో ఆ షీట్లు కూడా తీసేదానికి మా అధికారులతో చర్చిస్తామని మీ ముఖంగా తెలుపుకుంటున్నాం.